హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎవరైతే మీ సేవా సెంటర్లు, నెట్ సెంటర్లు, సిఎస్ సెంటర్లు రన్ చేస్తున్నారో మీరు ఇక్కడ నుంచి కస్టమర్లకి పాన్ కార్డ్ అప్లై చేసే ఆప్షన్స్ మీకు ఉండవు. మీకు పాన్ సెంటర్లు అన్నీ కూడా రద్దు చేస్తున్నారు. సో మీకు ఇంకా పర్మనెంట్గా మీకైతే ఈ పాన్ సెంటర్లు అందుబాటులో మీకు ఉండే పరిస్థితి లేదు. సో నమ్మేశారా? సో అప్డేట్ అయితే ఇది కాదండి. సో చాలామంది ఈ విధంగానే భ్రమపడిపోతూ, పొరపాటు పడిపోతూ, కామెంట్స్ చేస్తూ, కొన్ని పిచ్చి పిచ్చి వీడియోస్ చూస్తూ అడుగుతూ ఉన్నారు. సో మెయిన్ మ్యాటర్ ఎందుకు చెప్తాను. గత వారం రోజులుగా మనకి పాన్ కార్డ్ అయితే ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి. దాని గురించి అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనం ఏం చేయాలి, అలాగే ఎటువంటి మనం పాటించాల్సి వస్తుంది, ఈ అక్టోబర్లో నుంచి మనకి ఏ రూల్స్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకొచ్చారు, సో ఎన్ఎస్డిఎల్ కానీ యూటీఐ కానీ ఏంటి ప్రాబ్లం ఏంటి, మనం ఎలా దీన్ని కరెక్ట్గా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి, మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సో కుదిరితే 10 మందికి షేర్ చేయండి. సో మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గత వారం రోజులుగా మీరు చూసుకుంటే యూటీఐ లాగిన్ అనేది పనిచేయడంలా, PSA login ఎవరైతే ఏజెంట్స్ లాగిన్స్ తీసుకుంటారో అవి పనిచేయడంలా. సో ఎవరికి కూడా మెయిన్ యూటీఐ లాగిన్ కూడా వర్క్ అవడంలా. సో దానికి సంబంధించి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏంటంటే కొన్ని రూల్స్ తీసుకొస్తున్నారండి. మీకు ఇంకొకటి చెప్తాను. పాన్ కార్డు మనకి సర్వీస్ ప్రొవైడర్లు ఎన్ఎస్డిఎల్ ఒకటి, అలాగే యూటీఐ, ఈ రెండు మనకి రన్ అవుతున్నాయి కదా. మీరు బాగా గమనించండి, ఎన్ఎస్డిఎల్ ఉన్నంత స్ట్రిక్ట్గా యూటీఐ ఉండదండి. సో మ్యాక్సిమం చూడండి అప్రూవల్ అయిపోతాయి. సో చాలా వరకు కరెక్షన్స్ మనం పెట్టామంటే, ఏదైనా పెట్టామంటే అవి సో చాలా వరకు యూటీఐలో అప్రూవల్ అయిపోతుంటాయి. ఎన్ఎస్డిఎల్ ఏంటంటే ప్రతిదీ క్షుణ్ణంగా పరీక్షించి ఆ తర్వాతనే అప్రూవల్ ఇస్తున్నాయి. కానీ ఫాస్ట్ సర్వీస్ ఉంటుంది ఎన్ఎస్డిఎల్లో. యూటీఐలో ఏంటంటే కొంచెం స్లో సర్వీస్ ఉంటుంది, కొంచెం కార్డు ఇచ్చేది కూడా కొంచెం మనకి క్వాలిటీ తక్కువలోనే ఉంటుంది. బట్ కానీ ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా యాక్సెప్ట్ అయిపోతున్నాయి యూటీఐలో. సో ఇలాంటివన్నీ కూడా రెక్టిఫై చేస్తున్నారు యూటీఐలో నుంచి. సో అంటే నేను ఇది కారణం అని చెప్పడం లేదు. సో కారణం ఏంటంటే నేను ట్విట్టర్లో వీటిలో చూసి కొన్ని సోషల్ మీడియాలో చూసిన ఇన్ఫర్మేషన్ బట్టి, న్యూస్ ఆర్టికల్స్ వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఏంటంటే అక్టోబర్ నుంచి ఏంటంటే ఆధార్ పైన, సో ఒక పాన్ కార్డ్ సంబంధించే కాదు, ఆధార్ సంబంధించి చాలా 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 మిస్యూజ్ జరుగుతున్నాయి. ఏ కార్డుకు సంబంధించి మన ఆధార్ డేటా బేస్ అయిపోయింది కదా మనకి. అది చూసుకుంటే ఈ ఆధార్ డేటా ప్రతి దానికి లింకప్ అయిపోవడం వల్ల మిస్యూజ్ జరుగుతున్నాయి. సో చాలామంది బయట వాళ్ళు దీన్ని మిస్యూజ్ చేసేది కాకుండా కొంతమంది మామూలుగా పర్సన్ సిటిజన్స్ కూడా దీన్ని మిస్గైడ్ చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ లేదా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కొన్ని డిపార్ట్మెంట్స్ని మిస్గైడ్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రూఫ్స్ని క్రియేట్ చేస్తున్నారు. నేమ్స్ని డిఫరెంట్ డిఫరెంట్గా మారుస్తున్నారు. డేట్ ఆఫ్ బర్త్ని ఇష్ట ప్రకారంగా మార్చేసేసి కొన్ని వాటికి దాన్ని యూజ్ చేసుకోవడం, నేమ్స్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మార్చేసి ఎక్కడికంటే ఇది పాస్పోర్ట్స్ కానీ ఇలాంటి వాటికి అంతా కూడా ఈ ఆధార్ బేస్ చేయడం వల్ల ఇబ్బంది పడిపోతుంది, డేటా అంతా మిస్యూజ్ జరుగుతుందని ఒక కారణంతో ఏం చేసిందంటే దీంట్లో ఎక్కడ మెయిన్ ప్రాబ్లం వస్తుందంటే ఆధార్లో కూడా ఈఐడి ఉంది కదా. సో మనకి ఇప్పుడు ఆధార్లో ఇప్పుడు నా పేరు రాజేష్ అనుకోండి, రాజేష్లో RAJESH Rajesh ఉంది, కానీ RAJESSH అని ఉంది. సో దీన్ని కరెక్షన్ చేయాలా, ఇప్పుడు దీన్ని కరెక్షన్ చేయాలా అని చెప్పేసి నేనేం చేస్తానంటే ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళేసి అప్లై చేస్తా. అప్లై చేసినప్పుడు మనకి ఈఐడి స్లిప్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది, మనకి అక్నాలజ్మెంట్ అనేది. సో దాన్ని పట్టుకొని వెళ్ళి మన ఆధార్ కార్డు చేంజ్ అయినా అవ్వకపోయినా కూడా మనము పాన్ అనేది అప్లై చేయొచ్చు అనమాట. అది ఆప్షన్ ఉంది. సో చాలామంది తెలీదు, తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారులేండి, ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకి తెలిసి ఉంటుంది. మనకి ఆధార్ ఆప్షన్ కాడ ఆధార్ నెంబర్ బదులు ఈఐడి ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మన ఈఐడి నెంబర్ ఎంటర్ చేసి ఆ స్లిప్ను మనం దాంట్లో స్కాన్ చేసి పెట్టి మనం పాన్ కార్డ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు అనమాట. అది ఆ స్లిప్ అప్రూవల్ అవ్వని అవ్వకపోని, సో జస్ట్ మనకి అక్నాలజ్మెంట్ స్లిప్ వస్తే చాలు, దాన్ని పెట్టి మనం అప్రూవల్ చేసేసుకునేవచ్చు, ఆధార్ పాన్ కార్డ్ అనేది జనరేట్ అయిపోతుంది. సో ఇలా చాలా మంది ఏం చేస్తున్నారంటే, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను రాజేష్కి ఒక్క స్పెల్లింగ్ అనేది, అలా కాదనమాట. రాజేష్ని కాస్త సురేష్ రమేష్ ఏదో ఒకటి నేమ్ చేంజ్ చేస్తారు. సో నేమ్ చేంజ్ చేసి దానికి ఏదో ఒక ప్రూఫ్స్ క్రియేట్ చేసేసి ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళేసి అప్లై చేసి అక్నాలజ్మెంట్ స్లిప్ వస్తుంది కదా, ఆ స్లిప్ పట్టుకొచ్చి పాన్ కార్డులు చేంజ్ చేస్తున్నారు. సో పాన్ కార్డు చేంజ్ చేసే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ని అక్టోబర్ 1 నుంచి రిమూవ్ చేస్తున్నాము అని చెప్పేసి అయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. బట్ చాలామంది కూడా ఏం చెప్తున్నారంటే ఆధార్ ఆప్షన్నే తీసేస్తున్నారు అని చెప్తున్నారు. సో ఈ ఆప్షన్ ఎందుకు వచ్చిందంటే, సో వాళ్ళు చెప్పేది మిస్గైడ్ చేస్తున్నారని కాదు, అది కూడా వాస్తవమే. ఎందుకంటే గత 3 months back 6 months back అనుకుంటా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఆధార్ వల్ల మిస్యూజ్ జరుగుతుంది. సో చాలా వరకు డేటా అనేది మనకి ఇది స్కామ్స్ జరుగుతున్నాయి. ఆధార్ డేటా అంతా కూడా బయట డార్క్ వెబ్లో లభిస్తుంది డేటా చాలా ఐడి కార్డ్ సంబంధించి. సో దీనికి సంబంధించిన మెయిన్ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందంటే ఆధార్ కదా. ఈ ఆధార్ని అన్నిటి నుంచి డీలింగ్ చేసేసి దేని దేనికి సపరేట్గా దానికి చేయాలని చెప్పేసి అయితే గవర్నమెంట్ అప్పుడు నిర్ణయం తీసుకుంది. బట్ అది అంత ఈజీ ప్రాసెస్ కాదని చెప్పి గవర్నమెంట్ మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొని, ఎందుకంటే ప్రతిదీ ఆధార్తో ముడిపడి ఉంది. సో దాన్ని తీసుకుంటూ కూర్చోవాలంటే వాళ్ళు ఇంకొక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు దాన్ని కేటాయించాల్సి వస్తుంది. సో ఆ కారణంతో దాన్ని ఆపేశారు. సో మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క ఈఐడి నెంబర్ని రిమూవ్ చేసే ఆప్షన్ వచ్చింది కదా. సో అందరూ ఏమనుకుంటున్నారంటే యూఐడి అనుకుంటున్నారు. సో కాదు, ఈఐడి నెంబర్ని ద్వారా మనకి ఆ పాన్ కార్డ్ జనరేట్ చేసేదాన్ని మాత్రమే రిమూవ్ చేస్తున్నారని చెప్పి మనకు వచ్చిన అప్డేట్. బట్ ఈఐడి ఒకటే తీస్తారా లేదా పాన్ కార్డ్ కూడా తీసేసి, సారీ ఆధార్ కార్డ్ కూడా తీసేసి ఆప్షన్ తీసేసి మామూలుగా ఇస్తారా అనేది ఈ యొక్క 1 వీక్లో అప్డేట్ తెలుస్తుంది. బట్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ యూటీఐ వెబ్సైట్ అనేది రన్నింగ్లో ఉందండి. సో బట్ మనకి సైట్ ఇంకా మెయింటెనెన్స్లోనే పనిచేయలేదని చూపిస్తుంది. నైట్ మనకి ఇది రోల్అవుట్ అవడమే జరిగింది. ఇవాళ ఈవినింగ్ అని అంటే ఇవాళ ఈవినింగ్ అంటే ఈరోజు 2వ తారీఖు డేట్ చెప్తున్నా, అక్టోబర్ 2వ తారీఖు. ఇవాళ ఈవినింగ్ మనకి కానీ లేదా నైట్కి కానీ ఇది ట్రిగర్ అవుతుందని చెప్పేసి అయితే మనకి యూటీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఓకేనా? సో బట్ మీరు వెయిట్ చేయండి, లాగిన్స్ ఎక్కడికి పోవు. బట్ ఏంటంటే మీరు పోలీస్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఫిజికల్ వెరిఫికేషన్ అన్ని కూడా కంప్లీట్ చేసేసుకోండి. ఎన్ఎస్డిఎల్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు విజిట్ చేస్తున్నారు, సెంటర్కి విజిట్ చేస్తున్నారు, లేదా ఎన్ఎల్ఎస్ తీసుకోను, మీ ఫోటో స్నాప్స్ అన్ని షాప్ ఉందా లేదా జీపీఎస్ ట్యాగ్ అన్ని తీసుకొని అప్లోడ్ చేయమని చెప్పి చెప్తున్నారు. యూటీలో ఏంటంటే మనమే సెల్ఫ్గా అప్లోడ్ చేస్తున్నాం డాక్యుమెంట్స్, పోలీస్ క్లియరెన్స్ని అన్ని చేసేసి వెరిఫై చేసుకుంటున్నాం. ఎందుకంటే సో చాలామంది ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి అప్లోడ్ చేసేసి కస్టమర్కి సర్వీస్ ఇస్తున్నారు, డబ్బులు తీసుకోని చెప్పేసి అయితే ఈ ప్రాబ్లమ్స్ అయితే నడుస్తున్నాయి. సో దాన్ని అంతా అరికట్టేదానికి చాలా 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 రూల్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు సర్వీస్ ప్రొవైడర్ ఉండేది ఇద్దరే కదా, వీళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. యూటీ మీద ఎక్కువ చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నాయి, అప్రూవల్ అయిపోతున్నాయి అంటే ఒకటి రెండు సార్లు అయితే చూస్తూ ఉంటారు. ఇలా రిపీట్ జరుగుతుంటే కంప్లీట్స్ వెళ్తూ ఉంటే సర్వీస్ ప్రొవైడర్ని తీసేస్తే ప్రాబ్లం అయితే వాళ్ళు కూడా ఉంటాయి కదా. సో ఎంతో ఇది చేస్తుంటారు. దానివల్ల మెయిన్ కారణం ఎవరు, ఏజెంట్స్ చేసి కొంతమంది, అందరూ కాదు కొంతమంది చేసే ఏజెంట్స్ పొరపాట్ల వల్ల ఇలా జరుగుతుంటాయి. సో దీనికి కారణంగా ఏంటంటే ఈ రూల్స్ తీసుకొస్తుంది. ఈఏడిని అయితే రిమూవ్ చేసేస్తుంది ఆప్షన్. ఈఏడి ఇంకా మనం ఎన్రోల్మెంట్ స్లిప్ పెట్టి చేసే ఆప్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ ఏం డాక్యుమెంట్స్ పెట్టి చేసుకోవాలంటే పాన్ కార్డుకి ఓటర్ కార్డు పెట్టచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టచ్చు, ఓకేనా. సో అలాగే అడ్రస్ ప్రూఫ్ కింద రేషన్ కార్డు పెట్టచ్చు, అలాగే 10th class mark list name చేంజ్కి date of birth change కూడా పెట్టచ్చు. సో ఓకేనా. సో ఇవన్నీ ఏం లేకపోతే మనకి గెజిటెడ్ ఫామ్ అనేది పెట్టచ్చు, ఓకేనా. సో ఇలాంటి కొన్ని సర్టిఫికేట్స్ సంబంధించిన నేను పీడిఎఫ్ ఫైల్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేస్తున్నా. కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పాన్ కార్డ్ సంబంధించి ఒకటే చెప్తున్నా, టెన్షన్ వదిలేయండి. లాగిన్స్ ఉన్న వాళ్ళు పోలీస్ క్లియరెన్స్లు అన్నీ అప్లోడ్ చేసి మొత్తం నీట్గా పెట్టుకున్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు. ఇవాళ నైట్ లోపల వస్తాయని చెప్తున్నారు. ఇవాళ రాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఖచ్చితంగా వస్తుందండి. లాగిన్ అయితే రాకపోయేది ఏమి ఉండదు. సో ప్రస్తుతానికైతే అది కొంతమంది ఐడీస్ మాత్రం రిమూవ్ అయిపోతాయి. సో ఎవరైతే ఈ ఫేక్ సర్టిఫికేట్లు జనరేట్ చేసి పెడుతూ ఉంటారో వాళ్ళు అయితే మాత్రం ఇంకా వెరిఫై చేస్తాయి, కంపల్సరీ వెరిఫై చేస్తున్నాయి కనుక. సో అవి అయితే ఐడీలు అయితే డిలీట్ చేసే అవకాశం అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక నేను చెప్పేది ఏంటంటే కస్టమర్స్ దగ్గర నుంచి మీరు తీసుకున్న పాన్ అప్లికేషన్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి సైన్స్ అన్ని చేయించుకుంటారు కదా, వాళ్ళ ముందరే సీల్ వేసి, మనకు తెలుసు కదా పాన్ పర్పస్ ఓన్లీ అనేసి మన సీల్ ఒకటి వేస్తాం కదా, అవన్నీ వేసేసి అప్లై చేసిన తర్వాత స్కాన్ డాక్యుమెంట్స్ అని అప్లై చేసి మీరు దాని కొరియర్ కవర్ ఉంటుంది కదా దాంట్లో వెంటనే పెట్టేసేసేయండి. అవి వారు స్కాన్ డాక్యుమెంట్స్ మాకు ఇచ్చిన జూమ్ మీటింగ్లో పెట్టారు ఎన్ఎస్డీలో వాళ్ళు ఈ మధ్య. మీరు స్కాన్ చేసిన డాక్యుమెంట్స్ని మీరు మీ దగ్గర పెట్టుకునేదానికి కుదరదు. సో సిస్టంలో కూడా డిలీట్ చేసేది అని చెప్పారు. ఈ మధ్య కొత్త సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినప్పటి నుంచి కొత్తది ఏమవుతుందంటే మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన వెంటనే ఇక్కడ మన లోకల్ డ్రైవ్స్ నుంచి రిమూవ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఫైల్స్ కొన్ని రిమూవ్ అవుతున్నాయి. ఇంకా పాత సాఫ్ట్వేర్తో రన్ చేసే వాళ్ళకి మాత్రం అయితే రిమూవ్ కావడంలే. సో అవి కూడా అప్డేట్ చేస్తున్నారు. బట్ నేను ఇచ్చే మీకు సలహా ఏంటంటే ఎప్పటికప్పుడు నెలకు ఒక్కసారన్నా మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని కొరియర్ చేసేసేయండి. మ్యాక్సిమం నెల వాళ్ళు అప్పుడు 6 మంత్స్ అలా పంపించినా కూడా ఏం ప్రాబ్లం లేదని పట్టించుకోకుండా ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి ఇచ్చిన రూల్స్ ప్రకారం ఏంటంటే నెలకు ఒక్కసారైనా అది ఎన్ఎస్డీఎల్ కానీ యూటీఐ కానీ మీ డాక్యుమెంట్స్ అనేది మీరు కొరియర్ చేసేసేయండి, మీ దగ్గర పెట్టుకోవద్దండి. ఫిజికల్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఏంటంటే మీకు పెనాల్టీ విధిస్తారు. ఫస్ట్ టైం పెనాల్టీ ఏంటంటే మనకి 250 రూపీస్ ఒక అప్లికేషన్కి మనకి పెనాల్టీ విధిస్తారు. ఎన్ని అప్లికేషన్ అయితే మన దగ్గర ఉంటాయి అవి. సెకండ్ టైం ఏంటంటే 5000 రూపీస్ అని చెప్పారు. థర్డ్ టైం ఏంటంటే సెంటర్ క్లోజ్ చేస్తారు. సో సెంటర్ క్లోజ్ చేస్తే ఏముంది, మనం ఇంకో సెంటర్ తీసుకుందామంటే ఆ ఛాన్సులు ఇప్పుడు లేవు అనమాట. సో చాలా వరకు స్ట్రిక్ట్ అయిపోయింది. ఇలాంటివి ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పేసి.
చాలా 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 స్ట్రిక్ట్ అయిపోయింది. కనుక సెంటర్లు మళ్ళీ తీసుకోవాలంటే చాలా చాలా కష్టం అండి. బట్ ఉండే సెంటర్ని నీట్గా పెట్టుకోండి. సో జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, చెప్తున్నా కదా, నేను చాలా వీడియోస్ చెప్పా, కస్టమర్ దగ్గర ప్రూఫ్స్ లేవు, చాలామంది ఇబ్బంది పడుతుంటారు, ప్రూఫ్స్ లేదు. మనం ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్లు ఫోటోషాప్లో అవన్నీ చేసేస్తుంటాం, అవన్నీ చేయాల్సిన ఏం అవసరం. సో గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, లేదు మీరు చేపిస్తారన్నా చేపించండి, మీరు సర్వీస్ ఫీజు తీసుకొని, లేదు వాళ్ళని వెళ్ళి గెజిటెడ్ లెటర్ ఫామ్ ఇవ్వండి వాళ్ళకి, ఆ ఫామ్ దగ్గర గెజిటెడ్ ఆఫీసర్ దగ్గర సీల్ వేసి సంతకం పెట్టించుకొని ఉంచుకోమని చెప్పండి. పెట్టి దాన్ని అప్లోడ్ చేసినా కూడా వాళ్ళకి కరెక్షన్స్ అవుతున్నాయి కదా. సో ఎందుకంటే గెజిటెడ్ ఆఫీసర్ అంటే వాళ్ళకి ఒక సర్టిఫికేట్ చేశారు, ఓ వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళ నేమ్ ఇదే, వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇదే, వీళ్ళ అడ్రస్ ఇదే అని చెప్పి ఆయన సర్టిఫికేట్ చేశాడు. సో కనుక అది యాక్సెప్టెడ్ అవుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే గెజిటెడ్ ఆఫీసర్కి మళ్ళీ వాళ్ళు కాల్ వెరిఫికేషన్ చేసుకొని కంప్లీట్ చేసుకుంటారు. ఒకవేళ అది వాళ్ళు నిజంగా చేశారా లేదా అనేది వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కాల్ వెరిఫికేషన్ చేసుకుంటారు. వాళ్ళు అవును మేమే చేసామని వాళ్ళు చెప్తారు, ఎందుకంటే మీరు మాట్లాడుకుంటారు కనుక వాళ్ళతో. సో అలా మీకు ఈజీగానే పని అవుతుంది. అలా అని చెప్పేసి చాలామంది ఫేక్ సర్టిఫికేట్ ఎందుకు క్రియేట్ చేయాలి? ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే ఒకసారి బ్యాక్ ఎండ్ వాళ్ళు చెక్ చేశారనుకోండి, మనకే కదా ఇబ్బంది. సో మన మీద క్రిమినల్ యాక్టివిటీ కేసులు కూడా పెట్టడం అనేది జరుగుతాయి కదా. సో భవిష్యత్తులో ఎలా ఉంటుందో చెప్పలేము. సో దానికోసం ఏంటంటే నేను ఇచ్చే సలహా, మన వీడియోస్ ఫాలో అయితే మీకు అన్ని గైడ్లైన్స్ అనేది మీకు చెప్తూ ఉంటాను నేను అన్నీ కూడా. సో దాని ప్రకారంగా నడుచుకోండి ఇంక నుంచి. సో ఇదండి పాన్ కార్డు సంబంధించిన అప్డేట్స్. మీ సెంటర్లు ఎక్కడికి పోవు, వెబ్సైట్ అయితే మెయింటెనెన్స్లో ఉంది. లాగిన్స్, కొత్త లాగిన్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. బట్ ఇప్పుడు మన కొత్త లాగిన్స్ అనేది మనకి ఎవరికి ఇవ్వడంలే. యూటీలో అయితే కొంచెం ఛాన్స్ అయితే ఉంది, కానీ అది నేను ఒక నెక్స్ట్ వీక్ నుంచి చెప్పాను కదా, నెక్స్ట్ వీక్ నుంచి నేను అందుబాటులో ఉంటా. సో మీకు నేను ఖచ్చితంగా లాగిన్స్ ప్రొవైడ్ చేసాక ట్రై చేస్తుంటా. సో అదండి విషయం అయితే. ఇంకొక <laughs> నిన్న చేసిన వీడియోకి అయితే మంచిగా సపోర్ట్ అయితే ఇచ్చారండి చాలామంది. సపోర్ట్ ఇవ్వండి కరెక్టే, మీరు ఇలా సపోర్ట్ చేయడం నాకు ఆ కామెంట్స్ చూస్తే ఆనందం వేస్తుంది. బట్ ఏంటంటే మీరు మోసపోకండి. నేను చెప్పేది ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళు మోసపోకండి. సో చాలామంది కామెంట్స్ అన్నా ఇలా జరుగుతున్నాయి అన్నా, మాకు ఇలా జరుగుతున్నాయి, మీరు ఈ దీని గురించి చేయండి అని చెప్తున్నారు. నాకు మెయిన్ మ్యాక్సిమం ఏంటంటే కాంట్రవర్సీ చేయాల్సిన ఇది నాకు నచ్చదండి. మ్యాక్సిమం కాంట్రవర్సీ చేసి అంత టైం లేదనమాట. టైం లేదంటే నేను బిజీగా ఉన్నాను కాదు, ఖాళీగానే ఉన్నా, చాలా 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 ఖాళీగానే ఉన్నా, ఏ పని లేకుండా ఖాళీగానే ఉన్నా. ఖాళీగా ఉండి బిజీ చేసే టైం లేదంటే అర్థం చేసుకోండి నా సిచ్యువేషన్ ఏంటి అనేది, అది పరిస్థితి. దానికోసం నేను ఎవరినో మాట్లాడి గొప్ప చేయాలని కాదు, మీరు మోసపోకండి, ఓకేనా. సో మీరు మోసపోకండి, తెలుసుకోండి ఏ విషయం ఏందని తెలుసుకొని దాన్ని బట్టి మీరు కూడా ఇది చేసుకోండి, ఓకేనా. సో ఇదండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా నేను ఇక్కడ ఇంటికి వచ్చేంత వరకు ఈ విధంగానే మీకు వీడియోస్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you. So maximum ఈ కాంట్రవర్సీని <laughs> నిన్న పెట్టిన ఒకే ఒక వీడియో, నేను పెద్ద 10 వీడియోలు ఏం చేయలే. సో దాన్ని అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నా. సో దాని గురించి మనకు అనవసరం ఇంకా, ఓకేనా.
ఇంకా మన సబ్జెక్ట్ విధంగా వెళ్దామని అనుకుంటున్నా. ప్రస్తుతానికి చెప్తున్నాం కదా, మళ్ళీ చెప్తున్నా, వీడియోస్ అయితే ఈ విధంగానే వస్తాయి. ఒక కొన్ని రోజులు, ఒక వారం రోజులు నేను ఇక్కడే ఉంటున్నాను. ఇంటికి వెళ్ళంగా మీకు నేను రెగ్యులర్గా మంచిగా స్క్రీన్ రికార్డ్స్ అన్నీ చూపించి మీకు గైడ్ చేసే విధంగా నేను వీడియోస్ అయితే మన ముందు ఎలా ఉందో అలా ఖచ్చితంగా వస్తుంది మన ఛానల్లో, దాని డౌటే లేదు. ఖచ్చితంగా ముందు ఎలా ఉందో అలా వస్తాం. ఎందుకంటే నేను కామెంట్స్ చూస్తుంటే నాకైతే నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే, మీకోసం వెయిట్ చేస్తున్నాం అన్నా, మీకోసం వెయిట్ చేస్తున్నాం బ్రదర్, నీకోసం వెయిట్ చేస్తున్నాం తమ్ముడు అనేసి మెసేజ్లు పెడుతుంటే ఆనందం వేస్తుంది. పరిస్థితుల ప్రభావం వల్ల మనం వీడియోస్ చేయలేకపోయినాం అంతేగాని, చేసే ఓపిక, ఇట్లా కూర్చొని మాడే ఓపిక ఉంటే చాలు నాకు, నేను చేసుకునే పోతూ ఉంటా. బట్ అలా కూర్చునే ఓపిక కూడా లేకుండా పోయింది అంతే. సరేలేండి, ఇంకా ఉంటుంది భవిష్యత్తులో. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా నేను ఇంకా ఎంకరేజ్ అయ్యి చేస్తాను కంపల్సరీ. సో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా కామెంట్స్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఖాళీగా ఉన్నా కనుక మీ కామెంట్స్ చూసి వాటికి సంబంధించి వీడియోస్ చేస్తా. ఓకేనా? సో ఓకే అండి, thank you.